ఈ వార్త కూడా ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిందే. లిక్కర్ స్కామ్ తో సంబంధమే లేదు, ఆ డబ్బుతో ఆస్తులు అసలే కొనలేదు, అలాంటప్పుడు ఆస్తులు జప్తు చేయడం ఎంతవరకు ధర్మం అని ప్రశ్నిస్తున్నారు వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నా, ఏ తప్పు చేయలేదు అంటూ జడ్జికి చెప్పారు ఆయన. మరోవైపు అదే కేసులో రిమాండ్ కూడా పొడిగించింది కోర్టు.
లిక్కర్ కేసులో ఆస్తుల అటాచ్మెంట్ను ప్రస్తావిస్తూ ఏసీబీ కోర్టు జడ్జికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లేఖ రాశారు. భగవంతుని మీద ప్రమాణం చేసి చెప్తున్నా, లిక్కర్ ముట్టలేదు, లిక్కర్ వ్యాపారం చేయలేదు, లిక్కర్ ఆదాయం ఆశించలేదు, భవిష్యత్తులో కూడా ఆశించబోనన్నారు. లిక్కర్ కేసుతో తమ ఆస్తులకు సంబంధం లేదన్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇరవై తొమ్మిదేళ్లుగా రియల్ ఎస్టేట్ వ్యాపారం తమ వృత్తి అని చెప్పుకొచ్చారు.
భగవంతుడి మీద భగవద్గీత మీద ప్రమాణం చేసి కూడా చెప్పారు, లిక్కరు నా జీవితంలో ముట్టలేదు, లిక్కర్ జోలికి వెళ్ళలేదు, లిక్కర్ వ్యాపారం చేయలేదు, లిక్కర్ ఆదాయం నా జీవితంలో ఆశించలేదు, ఆశించను కూడా.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య లిక్కర్ స్కామ్ డబ్బుతో అరవై కోట్ల విలువైన ఆస్తులు కొన్నామనే దాంట్లో నిజం లేదన్నారు. తనకు తాతల నుంచి వచ్చిన ఆస్తులను కూడా జప్తు చేశారన్నారు. వంద సంవత్సరాలకు పైగా తమ కుటుంబం చేతుల్లో ఉన్న ఆస్తులను అటాచ్ చేయడం ధర్మం కాదన్నారు. తన కుటుంబ ఆస్తుల మొత్తం విలువ ఎనిమిది కోట్లయితే అరవై కోట్లకు పైగా ఆస్తులు అంటూ ప్రచారం చేస్తున్నారని అన్నారు. ఎనిమిది కోట్లు ఇచ్చేస్తే ఆ మొత్తం ఇచ్చేస్తానన్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. లిక్కర్ ఆదాయంతో ఆస్తులు కొన్నట్టు సిట్ మనస్ఫూర్తిగా నమ్మితే జప్తు చేయడంలో తమకేమీ అభ్యంతరం లేదన్నారు. కానీ అధికార పార్టీని సంతృప్తి చేసేలా సిట్ పనిచేస్తోందన్నారు. అవాస్తవాలతో తమ కుటుంబంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని, విపక్షంలో యాక్టివ్గా ఉన్న తనపై అధికార పార్టీలు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నాయని ఆరోపించారు.
ఆస్తులు చెప్తుంటున్నారు, ఎప్పుడో వంద సంవత్సరాలు ముందు కట్టిన ఇల్లు కూడా చెప్తుంటున్నారు. ఒకటే చెప్తున్నా, నిజంగా కానీ లిక్కర్ ఆదాయంతో నేను సంపాదించానని చిట్టు వాళ్ళు మనస్సాక్షికి, ప్రభుత్వం మనస్సాక్షికి అనిపిస్తే ఖచ్చితంగా జప్తు చేయొచ్చు, స్వాధీనం చేసుకోవచ్చు. ధర్మం, న్యాయం కూడా. నేను తప్పు చేయనప్పుడు, నాకు సంబంధం లేనప్పుడు ఇలా చేయడం ఎంతవరకు న్యాయమో ఆలోచించాలి.
ఎన్ని రోజులు జైల్లో పెట్టినా బాధపడను, కానీ వాస్తవాలు చెప్పి శిక్ష అనుభవించాలనేదే తన సంకల్పమన్నారు. తనపై కేసులన్నిటికీ కాలమే సమాధానం చెప్తుందన్నారు. న్యాయస్థానాలపై నమ్మకం ఉంది, ఆలస్యమైన న్యాయం గెలుస్తుందనే నమ్మకముందన్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి.
నా మనసా వాచా కర్మైన నేను తప్పు చెయ్యలేదు, చేయని తప్పుకి శిక్ష అనుభవిస్తున్నా, అయినా ఇబ్బంది లేదు, భగవంతుడు ధైర్యం ఆ శక్తి నాకు ఇచ్చాడు. కానీ కానీ భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా చేసిన తప్పుకి భగవంతుడు ఖచ్చితంగా గమనిస్తాడు. Nature is supreme, God is great.
కాలం మటుకు ప్రతి ఒక్కదానికి సమాధానం చెప్తాను. చేసిన తప్పుడు కేసుకు కాలం సమాధానం చెప్తాను.
మరోవైపు మద్యం స్కామ్ కేసులో నిందితులుగా ఉంటూ విజయవాడ జిల్లా జైల్లో ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు రాజ్ కేసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, అనిల్ చోక్రా, వెంకటేష్ నాయుడు, బూనేటి చాణక్య రిమాండ్ ముగియడంతో ఏసీబీ కోర్టు న్యాయమూర్తి ముందు హాజరుపరిచారు. గుంటూరు జైలులో ఉన్న నవీన్ కృష్ణ, బాలాజీ కుమార్ యాదవ్ను కూడా న్యాయమూర్తి ముందు హాజరుపరిచారు. వీరికి డిసెంబర్ ఐదు వరకు రిమాండ్ పొడిగిస్తూ కోర్టు ఆదేశాలు ఇచ్చింది.